T20 world కప్లో గ్రూప్ B కొంచెం టఫ్గా కనిపిస్తోంది. ఎందుకంటే ఈ గ్రూప్లో T20 world కప్ను గెలుచుకున్న లాస్ట్ రెండు టీంలు ఉన్నాయి. 2021లో T20 world cup గెలుచుకున్న ఆస్ట్రేలియా, 2022లో T20 world cup గెలుచుకున్న ఇంగ్లాండ్, ఈ రెండు జట్లు గ్రూప్ Bలోనే తలపడుతున్నాయి. ఈ గ్రూప్లో ఇంగ్లాండ్, ఆస్ట్రేలియా కాకుండా మూడు చిన్న జట్లు కూడా ఉన్నాయి. అవి నమీబియా, ఒమన్, స్కాట్లాండ్. ముందుగా నెంబర్ 1 ఇంగ్లాండ్. డిఫెండింగ్ ఛాంపియన్ హోదాలో బరిలోకి దిగుతుంది ఇంగ్లాండ్. 2022లో ఆస్ట్రేలియాలో జరిగిన T20 world కప్ని పాకిస్తాన్ ఫైనల్లో ఓడించి వరల్డ్ కప్ అందుకుంది ఇంగ్లాండ్. సో ఆ కాన్ఫిడెన్స్ ఈసారి కూడా కనిపించడం ఖాయం. ప్రధానంగా కెప్టెన్ జోస్ బట్లరే వీళ్ల బలం. Jonny Bairstow, Will Jacks, Phil Salt, Sam Curran, Liam Livingstone వీళ్ళంతా ఐపీఎల్లో తమ ఫామ్ ఏంటో చూపించిన వాళ్లే. హ్యారీ బ్రూక్ ఎలా ఆడతాడో చూడాలి. బౌలింగ్లో జోఫ్రా ఆర్చర్, క్రిస్ జోర్డాన్ని నమ్ముకుంది ఇంగ్లాండ్. స్పిన్ బాధ్యతల్ని మోయిన్ అలీ, ఆదిల్ రషీద్ చూసుకుంటారు. వీళ్లకు జూన్ 8న ఆస్ట్రేలియాతో జరిగే మ్యాచే లీగ్ దశలో పెద్ద మ్యాచ్. Number 2 Australia. World కప్లు కొట్టడం అంటే చాలు ఎక్కడ లేని ఉత్సాహం చూపించే ఆస్ట్రేలియా 2021లో T20 world cup విజేత. వన్డే వరల్డ్ కప్ల మాదిరిగానే T20 world కప్లోనూ డామినెన్స్ చూపించాలంటే ఆస్ట్రేలియా ఈ ఎడిషన్ గెలవాల్సిందే. ఎందుకంటే T20లో వెస్టిండీస్, ఇంగ్లాండ్ రెండేసార్లు వరల్డ్ కప్లు గెలిస్తే ఆస్ట్రేలియా ఒక్కసారే గెలిచింది. మిచ్ మార్ష్ కెప్టెన్సీ చేస్తున్న ఈ వరల్డ్ కప్లో ట్రావిస్ హెడ్ కీలక ఆటగాడు. David Warner, Glenn Maxwell, Cameron Green, Tim David, Matthew Wade, Stoinis ఇలా వీళ్ళంతా కూడా బ్యాటింగ్ లైనప్లో కీలకమైన బలమైన ఆటగాళ్ళు. ఇక బౌలింగ్లో మిచెల్ స్టార్క్, మాజీ captain Pat Cummins, Hazlewood pace అటాక్ని, Adam Zampa spin బాధ్యతల్ని చూసుకుంటారు. వీళ్లకు కూడా జూన్ 8న జరిగే ఇంగ్లాండ్ మ్యాచే కీలకం. Number 3 Namibia. T20 world కప్లో ప్రమాదకరమైన చిన్న జట్లలో నమీబియా కూడా ఒకటి. జింబాబ్వే లాంటి టీంకి వరల్డ్ కప్ ఛాన్స్ దక్కకుండా వరుసగా 6 మ్యాచ్లు గెలిచి ఆఫ్రికా లీగ్ విజేతగా నిలిచి ఈ T20 world కప్లో అడుగుపెట్టింది నమీబియా. లాస్ట్ T20 world కప్లో శ్రీలంకకు షాక్ ఇచ్చిన ఘనత కూడా నమీబియాకు ఉంది. గెర్హార్డ్ ఎరాస్మస్ ఈ డేంజరస్ టీంకి కెప్టెన్గా వ్యవహరిస్తున్నాడు. నెంబర్ 4 ఒమన్. ఈ గ్రూప్లో ఉన్న ఏకైక ఆసియా జట్టు ఒమన్. మూడోసారి T20 world cup ఆడుతున్న ఒమన్ మనం ఇందాక డేంజరస్ టీం అని చెప్పుకున్న నమీబియాని వరల్డ్ కప్పుల్లో 2 సార్లు ఓడించింది. ఈ రెండు టీమ్స్కి మధ్య మ్యాచ్ జూన్ 3న జరుగుతుంది. అకీబ్ ఇలియాస్ కెప్టెన్గా వ్యవహరిస్తున్నాడు ఒమన్కి. Number 5 Scotland. Richie Berrington కెప్టెన్గా వ్యవహరిస్తున్న స్కాట్లాండ్ టీంలో ఆటగాళ్లకు ప్రపంచవ్యాప్తంగా T20 league మ్యాచ్లు ఆడిన అనుభవం ఉంది. మార్క్ what ఈ టీంలో చూడదగిన ఆటగాడు. 2018లో ఇంగ్లాండ్ ఓడించిన ఈ టీంను తక్కువ అంచనా వేయడానికైతే లేదు. సో ఇది గ్రూప్ Bలో ఉన్న టీమ్స్ సంగతి.